పవన్ కళ్యాణ్ అభిమానం అనేది ప్రపంచంలో ఎక్కడున్నా, ప్రపంచంలో తెలుగువారు ఎక్కడున్నా కూడా పవన్ కళ్యాణ్ అభిమానం అనేది ఉండే ఉంటుంది. అదేవిధంగా అదే తరుణంలో ఇప్పుడు ముంబైలోని తన అభిమానులు పవన్ కళ్యాణ్ విజయోత్సవాలు జరుపుకోవడం మనం చూస్తున్నాము. పవన్ కళ్యాణ్ అంటే ఎంత ఇష్టమో, పవన్ కళ్యాణ్ అంటే డయాట్ ఫ్యాన్ లాగా ఇక్కడ ముంబైలో కూడా కేక్ కట్ చేస్తూ తన విజయోత్సవాలని జరుపుకోవడం జరిగింది. అది పవన్ పవనిజం అంటే. పవనిజం అంటే ఏంటో, పవన్ కళ్యాణ్ అంటే ఏంటి, పవన్ కళ్యాణ్ అభిమానం అంటే ఏంటి అనేది ఇక్కడ వీళ్ళ విజయోత్సవాలు చూస్తుంటే మనకు అర్థమవుతుంది. ఈ ఇప్పుడు మనము ముంబైలో జరుపుకుంటున్న పవన్ కళ్యాణ్ అభిమానం ఏంటో మనం ముంబైలో కూడా
ఐఫోన్ కన్నా మంచిది వన్ ప్లస్ ఉండగా
ఇగో ఇగో ఇగో
వన్ ప్లస్ కొంత కొంత అంటే నన్ను రెచ్చగొట్టిండు.
అది ఇది పార్టీ.
ఏ కేక్ అట్నే ఉండ్రి.
ఈరోజు జనసేన ఇరవై ఒకటికి ఇరవై ఒక సీట్లు పోటీ చేసి అలాగే గెలుపు కొనసాగించింది. ఘన విజయం సాధించడం వల్ల ఇలాగ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. ఇలాగే పవన్ కళ్యాణ్ రేపటి రోజు, ఈరోజు ఎమ్మెల్యేగా, రేపు సీఎంగా, అలాగే పిఎంగా కూడా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై జనసేన, జై జై పవనిజం,
జై పవనిజం.
నువ్వు అన్నవి చిరంజీవి అన్నవి కాబట్టి అరే పెట్టండి.
చలో స్టార్ట్.
Happy birthday
C M జై జనసేన,
జై జనసేన, జై జనసేన. అరే జై జనసేన, జై జనసేన.
కంగ్రాచులేషన్స్.
ఆను అర్మాను.
కాబోయే డిప్యూటీ సీఎం.
बर्थडे भाई पवन कल्याण का क्या है?
బర్త్డే
పవర్ స్టార్ గారి అభిమానంతో సంతోషంతో మొత్తం పెట్టు.
छोटा लेके आए.
ఇలాంటి వినయ్ అందరికంటే ఎక్కువ వినయ్ ఖుషి అవుతున్నారు.
అరే
अरे पूरा डॉक्यूमेंट्री बना देते ना.
పడదాం.
ఎమ్మెల్యే
ఇక్కడ కాన్స్టిట్యూషన్తో కూడా పోటీ చేయాలి.
चल चल.
ఇలాగే మనం కొనసాగించాలి. దుప్పేలో కూడా జనసేనగా నిలబడతా నేను.
ఒక మంచి వీడియో
సపోర్ట్ చేస్తారా? గెలిచినాం, పట్టింపు సాధించినాం. జై జనసేన,
జై జనసేన.
పవన్ కళ్యాణ్ సీఎం అవుతాడు.
Deputy CM.
Kalyan Babu.
జై పవనిజం.
పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లో తను ఆలోచన ప్రకారం వ్యతిరేక ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అన్న నినాదంతో తను రావడం జరిగింది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా తను ప్రత్యేకమైన కీలక పాత్ర వహించడం జరిగింది. అలయన్స్లో ఉన్న పార్టీలకు ఇన్ని సీట్స్ రావడానికి ముఖ్య కారణంగా ఒక ముఖ్య కీలక పాత్ర వహించాడనేది ఇది నగ్న సత్యం. పవన్ కళ్యాణ్ది కీలక పాత్ర ఏ విధంగా ఉండింది, పవన్ కళ్యాణ్ ఎంత కష్టపడ్డాడు ఈ అలయన్స్లో భాగంగా బీజేపీని టీడీపీని కలవ కలపడానికి. ప్రభుత్వ వ్యతిరేక ఓటు అస్సలే చీలకూడదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా అధికారంలోనికి ఏ విధంగా రావాలని ఒక పక్కడ్బందీ ఆలోచనతో ఏ విధంగా వచ్చాడనేది మనం ఇక్కడ తన విజయం తన విజయంతో మనకు అర్థమైంది. ఈ విధమైన ఆలోచనతో వెళితే ఇప్పుడు ఇరవై ఒక్క సీట్లకే తను ఇప్పుడు తీసుకున్న ఇరవై ఒక్క సీట్లను గెలిపించుకున్నాడు. ముందు ఫ్యూచర్లో ఒక సీఎంగా ఆంధ్రప్రదేశ్లో అయ్యే అవకాశాలు కూడా తనకే ఎక్కువగా ఉన్నాయి. సో అవ్వాలని కూడా కోరుకుందాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.